పూర్వం చక్కగా సముద్రంలో ఉన్న ఉప్పురాళ్ళు వేసుకునేవాళ్ళం. ఆ ఉప్పురాళ్లతోటి పప్పు వండుకుంటే, ఆ ఉప్పురాళ్ళు మెంతి మజ్జిగలో వేసుకుంటే, పులుసులో వేసుకుంటే ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. అవి తీసి అయోడైజ్డ్ అనే ఉప్పు తయారు చేశారు. ఈ ఉప్పు అంతా మోకాళ్ళ నొప్పులకి మూలం అయింది. ఇప్పుడు చేతుల నొప్పులకి మోకాళ్ళ నొప్పులకి అయోడైజేషన్ చేసినటువంటి ఉప్పు కారణం. ఇప్పుడు ఏం చేస్తున్నానట, అమ్మో ఆ ఉప్పు అనారోగ్యంట అని మళ్ళీ ఇప్పుడు ఎక్కడ రాళ్ళు దొరుకుతాయా అని చూసి ఉన్న నాలుగు రాళ్ళు సంపాదించిన నాలుగు రాళ్ళు నాలుగు ఉప్పు రాళ్ళకి తగలేస్తున్నాం. ఇలా అన్నీ పాడు చేసుకుని కృత్రిమం చేసి అనారోగ్యం పాలయ్యి మళ్ళీ కొత్తగా కొర్రలు తిందామా, మన మొర్రలు ఎవడు వింటాడు అనుకుంటూ వెర్రి వాళ్ళై తిరుగుతున్నారు. చూసారు ఎంత విచిత్రం అయిపోయిందో. హాయిగా ప్రకృతి సహజమైన రోజుల్లో ఎంత సుఖంగా బతికేవారండి. ఆ రోజుల్లో గారెలు తింటే ఎంత రుచిగా ఉండేవి. ఇప్పుడు గారెలు తింటే చేదు, టమాటా తింటే నోరు పొక్కుతోంది, యాపిల్ పండు తింటే మూడు రోజుల పాటు నోట్లోని మాట రాదు. ఇంకా వేసవి కాలంలో మామిడి పళ్ళు తినడం అంత నరకం మరొకట్లేదు. ఒకసారి మామిడి పండు తిన్నామా, నాకు తెలియక రెండు వేల పదిహేనులో ఇక్కడ మామిడి పండు ఇస్తే తిన్నాను, మూడు రోజులు గొంతంతా మంట, మాట పెగిలేది కాదు. అప్పుడు నాకు అర్థమైంది దాని మీద కెమికల్స్ వెళ్ళారట, దానివల్ల నాలుక మండిపోయేదనమాట, కొట్టుకుపోయేదనమాట. చివరికి మామిడి పండు తినడానికి లేదు, మామిడి లేదు, మా ఆవిడి లేదు బొమ్మన్నాడు ఈ మధ్యలో ఒక ఆయన. అన్నీ కృత్రిమే, ఎక్కడ చూసినా మనుషుల మధ్యలో తగాదాలు తప్పేమీ లేవు, అన్నీ మారిపోయాయి. కారణం కలుషితం. హాయిగా ప్రకృతిలో ఉండడం ఒక గొప్ప యోగం. లాక్డౌన్ కాలంలో ప్రజలకు ఉపకారం జరిగిందండి. అన్ని వాహనాలు మూసుకుపోవటం వల్ల కింద సంవత్సరం వేసవకాలం ఎంత ఆహ్లాదంగా ఉందో, దిక్కుమాలిన మంటలు లేకుండా పోయాయి. చూశారు, పెద్దగా దోమలు లేవు. ఇప్పుడు మళ్ళీ దోమలు మళ్ళీ మొదలైపోయాయి. కాబట్టి ఒక్కొక్కప్పుడు ఈ పెట్రోలు డీజిలు మొదలైన వాటితో నడుస్తున్నటువంటి వాహనాలు కొంతకాలం మూల పెడితే వచ్చే లాభాలు ఏమిటో మనకే తెలుస్తూనే ఉన్నది. అందుకని ఆ రోజుల్లో కాలినడకన ఎడ్ల బళ్ళ మీద, గుర్రాల మీద, ఏనుగుల మీద వెళ్ళారు. వాళ్ళు ఎందుకు వెళ్ళారంటే వెర్రెళ్ళ ఆరోగ్యవంతులు గనక. అందువల్ల ఈయన ఏం చేశాడనమాట, ఈ జలం భూమిలోకి ఇంకడం కోసమని ఈ తృణాదులు పెట్టాట. ఆ తర్వాత పర్వతాలని కుంగిపోయిన వాటిని చుట్టూతా పెట్టాడు. ఈ పర్వతములు భూమిని ధరిస్తాయి, అందుకని భూధరములు అన్నాడు. ఉద్ధృత్య ఉర్వీం అథ న్యస్తాం పృథక్యాస్తు సమీకృత్య పృథివ్యాం సహ అచినోత్ గిరీన్ అన్నాడు. అనగా భూమి బ్యాలెన్స్గా ఉండాలంటే కొండలు ఉండాలి. ఏ ఏ మూలల్లో కొండలు ఉంటే భూమి అటు ఇటు కుంగిపోకుండా ఎక్కువ భూకంపాలు రాకుండా ఉంటాయో అటువంటి ప్రాంతాల్లో గొప్ప గొప్ప పర్వతాలు పెట్టి, అటువంటి కుల పర్వతాలు అంటారు. హిమాలయాలు, వింధ్య పర్వతం, అలాగే మేరు పర్వతం, వెంకటాచలం, శ్రీశైలం, ఈ కొండలు భూమిని నిలబెడతాయి. అందుకనే దానికి భూధరము, భూమిని ధరించున్నది.
మీరు చూడండి, ఎప్పుడైనా కొండలన్నీ కొట్టేయండి, భూమి నాశనం అయిపోతుంది. ఇష్టం వచ్చినట్టు కొట్టిపారేస్తున్నారే కొండలు, దానివల్ల భూమి బ్యాలెన్స్గా ఉండదు. ఉదాహరణకి ఓ పడవ ఎక్కాం, నాటు పడవ. ఈ వైపు ఒక్కడు కూర్చుంటే ఈ వైపు ఒకడు కూర్చోబెడతారు. అంటే ఈ వైపు పద్మాకర్ గారు లాంటి వాళ్ళు ఇద్దరు కూర్చుంటే ఈ వైపు మా సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు ఒకడు కూర్చోబెట్టాలి. అప్పుడు బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. లేకపోతే ఇటు ఇటు ఏమవుతున్న వాటి ఇటు ఇటు ఒరిగిపోతుంది. అందుకని ఇక్కడ ఎంత బరువు ఉందో అక్కడ అంత బరువు ఉండాలి. అలా భూమి ఒకవైపుకు కుంగిపోకుండా, భూకంపం వచ్చి మొత్తం నిర్మాణములన్నీ భూమిలో ఇరుక్కుపోకుండా ఉండడం కోసమని భూధరములను కొండలను పెట్టాట. అందుకని కొండలని ఒక స్థాయి దాటి పిండి చేయకూడదు. అందులో ముఖ్యంగా హిమాలయ పర్వతాలు ఒకటి, వింధ్య పర్వతాలు ఒకటి, వీటిని ఎక్కువ పేల్చేస్తే హఠాత్తుగా నదులు పొంగి కొన్ని లక్షల మంది చచ్చిపోతారు. ఇప్పుడు బదరీ దగ్గర అక్కడ డ్యాములు కట్టినప్పుడల్లా చూడండి మీరు, మొన్న కూడా మళ్ళీ కొంతమంది వరదల్లో కొట్టుకుపోయారు, కొన్ని వందల మంది వెళ్ళిపోతున్నారు. దానికి గల కారణం మనం చేస్తున్న తప్పుడు పనులను ఇప్పటికీ తెలియట్లేదు మనకి. అక్కడ అసలు డ్యాములు కట్టకూడదండి, నేను చెప్పడం కాదు. మీరు ఎప్పుడు అమెరికా వెళ్ళండి, ఒక్క డ్యాము కట్టారేమో చూడండి. అక్కడ వాళ్ళు ఏ నదులకి ఇలా మనం కట్టినట్టుగా ఇన్ని డ్యాములు కట్టరు. అలా కడితే నేరం. అడవిలో కాలిఫోర్నియా అడవుల్లో తిరిగితే అప్పుడు మీకు తెలుస్తుంది వాళ్ళు ఎంత జాగ్రత్తగా తమ అడవులను రక్షించుకుంటున్నారో. ఓసారి అడవిలో రోడ్డు మీద చెట్టు పడిపోయింది. చెట్టు పక్కకి తీసుకుని వెళ్ళొచ్చు కదా అన్నాను నేను. లేదంటే ఇక్కడ చెట్టు పక్కకి తీస్తే మేము మీకు జైలు శిక్ష ఐదేళ్ళట. అందువల్ల ఏంటంటే చెట్టు పడిపోయిన వెంటనే ఫోన్ చేయాలి. ఐదు నిమిషాల్లో వచ్చేస్తారు పోలీసులు తెలిసిన. ఫోన్ చేస్తే ఐదు నిమిషాల నుంచి మూడు నిమిషాల మధ్యలో వచ్చేస్తారు. వాళ్ళు వచ్చి చెట్టు తీయట్లే, ఈ రోడ్డుకు మధ్యలో ఉన్న ఇక్కడ ముక్క అక్కడ ముక్క నరుగుతున్నారు. అవతల మొదలు అవతల కొమ్మ అక్కడే ఉంచుతారట. సహజమైన ప్రకృతి అది అలా ఉండాలి. ఈ దొంగ ఒకటి తీసి పక్కన పారేస్తారు. అడవి మళ్ళీ డిస్టర్బ్ అవ్వకూడదు, అందులో ఒక్క పూచిక పుల్ల తీయకూడదు. ఈ రోడ్డు అమ్మట ఖాళీ అయిన రోడ్డు అమ్మట వెళ్ళాలి. అసలు ఎంత కఠినమైన చట్టం అక్కడ. గట్టిగా గడ్డిలో సిగరెట్ పారేస్తే రాడారుతో చూసి జైలు శిక్ష వేస్తారు. అందుకే అన్ని శిక్షలు ఉన్నాయి కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుంటున్నారు అక్కడ. తన కొడుకును కొడితే వాడు ఎవడికో ఐదేళ్ళు జైలు శిక్ష వేశారు. ఇక్కడ మనం చంపేసినా బెయిల్ మీద తిరుగుతాం. అసలు దానికి ఎన్నాళ్ళైనా బెయిల్ మీద తిరుగుతూ ఉంటాం. చక్కగా వాడు మంత్రులు కూడా అయిపోతారు, వాళ్ళకేం తిరుగులేదు. ఈ యుగ ప్రభావం ఏమిటో భారతదేశం వంటి పవిత్ర దేశం ఇలా పాడైపోతుందని బాధపడ్డం తప్ప ఎవ్వరూ ఏం చేయలేకపోతున్నాం. అన్నిటికీ దిక్కు రామనామస్మరణమే. వీలున్నప్పుడల్లా రామ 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 అనుకోండి. రామనామస్మరణ మిమ్మల్ని రక్షించి తీరుతుంది. అదే మనకి శ్రీరామరక్ష. కాబట్టి వీలున్నప్పుడల్లా రామ రామ అనుకోండి. నాకు చాలా ఇష్టం. మీ మీతో సార్ చాలాసార్లు చెప్పాను. ఒక ఆవిడ నాకు నేర్పింది నా చిన్నప్పుడు. ఆవిడ ఎవరో తెలియదు కానీ భగ భగవంతుడు ఆ రూపంలో వచ్చాడనమాట. తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తింటూ రామయ్యను తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, రామ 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 రామ్ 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 శ్రీరామ.
రామ్ రామ్ రామ్. నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను, నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను, నవ్వకున్న రామయ్యను రామ్ రామ్ రామ్. నువ్వు నవ్వకున్న. వండుతూ రామయ్యను వడ్డిస్తూ రామయ్యను, వండుతూ రామయ్యను వడ్డిస్తూ రామయ్యను, వండకున్న రామయ్యను రామ్ రామ్ రామ్. నువ్వు వండకున్న. ఏడుస్తూ రామయ్యను ఏడిపిస్తూ రామయ్యను, ఏడుస్తూ రామయ్యను ఏడిపిస్తూ రామయ్యను, ఏడవకున్న రామయ్యను రామ్ రామ్ రామ్. నువ్వు ఏడవకున్న. రామ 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 రామ్ రామ్ రామ్. శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. ఇలా నిరంతరం మీరు ఏం చేసినానండి, ఏడుస్తూ కూడా రామ అని ఏడవండి, పక్కవాడిని గిల్లి ఏడిపిస్తూ రామ అనండి, నవ్వుతూ రామ అనండి, తింటూ రామ అనుకోండి, పడుకుంటూ రామ అనండి, ఆవులిస్తూ రామ అనండి, గేదెలిస్తూ రామ అనండి, నిద్రపోతూ రామ అనండి. అప్పుడు శరీరం రామమయమైపోతుంది. రోమ రోమములో రామరామ అనే నామం చేరిపోయి మీరు తరిస్తారు. అందువల్ల కలియుగంలో మరింత అవసరమట రామనామస్మరణం. ఎన్ని పురాణాల్లో చెప్పాలో అన్ని చోట్ల చెప్పారు. రామనామ జపతాంకుతో భయం సర్వతాపశమనైక భేషజం పశ్యతాత మమ గాత్ర సన్నిధౌ పావకోపి సలిలాయతే అధునా అని విష్ణు పురాణంలో ప్రహ్లాదుడు అంటాడు. రామ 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 అని జపించేవాడికి భయం ఎక్కడిది? సమస్తమైన బాధలను తాపములను తొలగించే గొప్ప ఔషధం రామనామం. నాన్న, నువ్వు నన్ను చంపాలని అగ్నిగుండంలో వేశావు, నిప్పుల్లో వేశావు, కానీ నన్ను నువ్వు నిప్పులో వేసి వేయగానే నిప్పు నీరుగా మారిపోయింది. నిప్పుని నీరుగా మార్చే శక్తి రామనామమునకున్నది. కాబట్టి రామనామాన్ని నేను విడిచిపెట్టను అని ప్రహ్లాదుడు అంటాడు విష్ణు పురాణంలో. అంత గొప్ప శ్లోకం విష్ణు పురాణంలో శ్లోకం. ఈ కలియుగంలో మనకి ఇలాంటి బాధలు వచ్చినప్పుడల్లా ఒక్కసారి రామా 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 అనడమే తప్ప మరొక తరణోపాయం లేదనమాట. తరణోపాయం అనాల్సి అంటే తరుణోపాయం కాదు. తరుణ అంటే యౌవనం, తరణ అంటే తరించుట. తరణ ఉపాయము, తరించడానికి ఉపాయం, అది తరణోపాయం. అయినా ఏంటో తెలియదు కానీ ఎక్కువ మంది స్టేజీ మీద తరుణోపాయం తరుణోపాయం అని ప్రాణం తినేస్తున్నారు. కొన్ని శ్లోకాలు సరిగ్గా చదవకపోతే అర్థం అనర్థం అవుతుంది. శారదా శారదాంబోజ వదన వదనాంబుజే అనకుండా వదనాంబుజే అంటే అది భుజమా? అది అంబుజం.
అస్మాకం వదనాంబుజే అంటే మా యొక్క నోరు అనే పద్మమునందు శారద సరస్వతీదేవి ఆవిడ ఎటువంటిది? శారదాంభోజ వదన, శరత్కాలములోని తామర పువ్వు వలె ఉంటుందిట. శరత్కాలంలో ఆకాశం తెల్లగా ఉంటుంది. అంభోజవదనం, అంభోజం అంటే తామర పువ్వు అన్నట్టు, తెల్ల తామర పువ్వు. అమ్మవారు తెల్లగా ఉంటుంది అనడానికి శారదాంభోజవదన, ఆవిడ ముఖమే అంత తెల్లగా ఉంటుంది. అటువంటి శారద అస్మాకం వదనాంబుజే, మా నోటి యందు, మా ముఖపద్మమునందు ఆ సన్నిధి సన్నిధిం క్రియాత్, లోపల ఉండి దీనిని మంచి నిధిగా మార్చుగాక. ఓ సరస్వతి, నువ్వు ఎటువంటి దానివి? తెల్లదానివి, తెల్ల తామర పువ్వు వంటి ముఖం కలిగిన దానివి. అటువంటి సరస్వతి నా నోట్లో చేరి నా నోరుని ఒక పవిత్రమైన నిధిగా మార్చుగాక. అంటే వాక్శుద్ధి కలిగినట్టుగా నన్ను చెయ్యి అని చెప్పడం అనమాట. అది ఆ శ్లోకం. శారదా శారదాంభోజ వదన వదనాంబుజే అస్మాకం ఏది సర్వదా సర్వదా అస్మాకం సన్నిధి సన్నిధిం క్రియ. తప్పుడు అర్థం చెప్పేటప్పుడు ఏమనాలన్నమాట? శారదా శారదాంభోజ వదన సర్వదా అస్మాకం వదనాంబుజే సన్నిధి సన్నిధిం క్రియాత్ అన్నమాట. అప్పుడు మీకు అర్థం తెలుస్తుంది. అంతేగాని వదనాంబుజే అన్నామంటే అది చివరికి అది అంబుజం పోయి భుజం మిగులుతుంది, ఈ భుజం కూడా బెణుకుతుంది చివరికి, భాష పోయి. కొంచెం పెద్దల దగ్గర తెలుసుకుని అర్థం తెలుసుకుని చదివితే అనర్థం రాకుండా ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఏమైనా తరణోపాయం కలియుగంలో రామనామమే, అది తప్ప మరొకటి లేదు.